జై బాబా అండి. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో మనం ఈరోజు నేను సర్వజ్ఞుడినని తెలుసుకోండి అన్న విషయాన్ని తెలుసుకుందాం. అంటే మన ప్రార్థనలో కూడా చదివేస్తూ ఉంటాం, కానీ ఆ సర్వజ్ఞత గురించి జరిగిన రెండు సంఘటనలు, బాబా ఇచ్చిన సందేశం ఇది తెలుసుకుందాం ముందు. ఫస్ట్ బాబా ఏమంటున్నారంటే, నేను సర్వజ్ఞుడనని తెలుసుకోండి అంటున్నారు. నాకు సర్వము తెలుసునని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను మీలో ప్రతి ఒక్కరిలోనూ ప్రతి చోట ఉన్నాను. మీలో గల అసత్యమైన నేనులో దాగి ఉన్న చైతన్యం గల నిజమైన నేనుగా నాకు సర్వము తెలుసు. మీరు గతంలో ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉంటున్నారు. దానికి కారణం నీవు అంటే నేను ఉంటూనే ఉంది. కాబట్టి నీవు ఉన్నావు కాబట్టి నీ అస్తిత్వం అలాగే కొనసాగుతోంది. అంటే ఎటువంటి మార్పు లేకుండా. నీవు ఇక్కడ మాయ యొక్క వలలో తగులుకున్నావు. సంస్కారాలు పోగుపడడం అనే ప్రక్రియ నీవు మాయలో మరింతగా చిక్కుకుపోవడానికి దోహదపడుతోంది. ఈ జీవితమంతా ఒక కలయే. గతం లేదు, భవిష్యత్తు లేదు, ఉన్నదల్లా శాశ్వత వర్తమానం మాత్రమే అని చెప్తున్నారు బాబా. మీరు నన్ను భగవంతుడిగా స్వీకరించినట్లయితే మరి భగవంతుడు సర్వజ్ఞుడు కదా. అటువంటప్పుడు మీ కష్టాలను తీర్చమని నన్నెందుకు ఆశ్రయిస్తారు? అంటే మీరు ఉన్న పరిస్థితుల్లో నాకు సర్వమూ తెలియదని మీకు అనిపిస్తుంది, కానీ గమనించండి, సాక్షాత్తు జ్ఞానమునే నేనని తెలుసుకోండి, సర్వజ్ఞుని తెలుసుకోండి అని బాబా సందేశం ఇస్తున్నారు. అందుకే బాబా ప్రార్థన నిజాయితీగా చేయండి, హృదయపూర్తిగా చేయండి, నేను అక్కడే ఉంటాను అని ప్రతిసారి ఎందుకు హెచ్చరించేవారు అంటే, మన సర్వజ్ఞుడా అని చదువుతున్నాం కానీ ఆ అనుభూతితో చేయట్లేదు, అంటే హృదయం పెట్టి చేయట్లేదు. ఎందుకంటే సర్వజ్ఞుడని తెలిసినా కూడా అప్లికేషన్స్ పెడుతూ ఉంటాం, నన్ను ఇందులోంచి రక్షించు, నా కొడుకు 10th pass అయ్యేలా చెయ్యి, ర్యాంక్ వచ్చేలా చెయ్యి, ఇట్లా కోరికలు చిట్టా పెడుతూ ఉంటాం అప్లికేషన్స్. అందుకనే బాబా అంటారు, నాకు అన్నీ తెలిసిన నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు మళ్ళీ నువ్వు నాకు నీ కష్టాల గురించి చెప్పాలా? అలా చెప్పితే అసలు నేను సర్వజ్ఞుడు కాను కదా, అంటే నీకు అనుభూతి లేదనే కదా. కానీ జ్ఞాపకం ఉంచుకో, ఈ మాయలో ఉన్నంతసేపు, ఈ సంస్కారాలు పోగు చేసుకున్నంతసేపు అందులోంచి నువ్వు బయటపడలేవు అని చెప్తున్నారు బాబా. కాబట్టి గతము లేదు, భవిష్యత్తు లేదు, ఉన్నది ఏంటి ప్రజెంట్ ఈ ఒక్క జన్మలోనైనా భగవంతుని పట్టుకోండి. అందుకే బాబా తరచూ ఇచ్చేవారు, నిన్ను నీవు ప్రేమించుకోలేనంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రతిసారి బాబా ఎందుకు చెప్తారంటే, మనం ప్రతిదానికి మమైకమైపోతూ ఉంటామని భగవంతుడికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో బాబా చెబుతూనే వచ్చారు. కాబట్టి ఈరోజు సర్వజ్ఞుడు అనడానికి ఒక చిన్న సంఘటన, అది అంటే ఎలాగ భగవంతుడు తన దరికి చేర్చుకుంటాడు, అంటే అర్హత కలిగిన హృదయాలని.
ఎలా చేర్చుకుంటాడు అన్న విషయం మనం తెలుసుకుందామండి. అంటే ఒక్క ఈ దేశంలోనే కాదు, పాశ్చాత్య దేశాల్లో ఏ ఒక్క ఆత్మ రెడీగా ఉన్నా కూడా బాబా పిలిపించేసుకుంటారండి. అంత అద్భుతమైన అవతారం మన అవతారం, మెహర్ అవతారం. కాబట్టి మన జీవితాల్లో ఈ మరుక్షణం ఏం జరుగుతుందో మనకి తెలియదు, ఆయనకి అన్నీ తెలుసు కనుక ప్రతిసారి అలర్ట్ చేసేవారు. ఒక మణి విషయంలో చూడండి, మొన్న ఈ మధ్యనే మనం చదువుకున్నాం. స్కూల్కి బాబాని దర్శించుకుని వాళ్ళ ఫ్రెండ్స్తో వద్దామనుకుంటారు, వాళ్ళు ఫ్రెండ్స్ వద్దామనుకుంటారు. బాబా అంటారు శుక్రవారం వచ్చేయమంటారు. వాళ్ళు ఏం చేస్తారు, శుక్రవారం అయితే తక్కువ టైం స్పెండ్ చేస్తాం, శనివారం బయలుదేరతారు. ఆ బస్సు యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి. అది బాబాకి తెలుసు కనుక ముందే హెచ్చరిక చేసేస్తారు. కానీ అది తెలియక చాలా తేలిగ్గా తీసుకోవడం వలన మనం ఈ కష్టాలు పడుతూ ఉంటాం. అలాగే ఒక అవతారుని యొక్క సర్వజ్ఞతని ఎలా తెలుసుకున్నాడో ఒక పాశ్చాత్య ప్రేమికుడు అన్నది మనం తెలుసుకుందామండి. అంటే ఎన్నో జన్మల సంబంధం, ఆ అవతారునితో అనుబంధం అంటారు చూసారా, ఎన్నో జన్మల భాగ్యం ఆయన మనని తన వలలోకి లాక్కోవడం అనేది మన నిజంగా మనం చేసుకున్న అదృష్ట భాగ్యం. ఈ బాబా తన సర్వజ్ఞత్వాన్ని ఉపయోగించి ఒక బాబా ప్రేమికుని, అంటే ఒక ప్రేమికుని ఎలా వలలో లాక్కున్నారో తెలియజేసే కథ అనమాట. అది ఎవరంటే ఫిలిప్ అని లండన్లో ఉంటాడండి. అతను ఏంటంటే ఈ జీవశాస్త్రంలో ఆర్ఎన్బి, డిఎన్బి అని ఏవో పరిశోధనలు చేస్తూ ఉంటారు కదా, దాని మీద అధ్యయనం చేస్తూ ఉంటాడు, ప్రాక్టికల్స్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒక ప్రయోగం చేస్తూ ఉంటాడు. అంటే ప్రాణశక్తి మీద కొంచెం సులువుగా అర్థం అవ్వాలంటే, అంటే ప్రాణశక్తి పుట్టించడం ఎలాగా తెలుసుకోవాలని ఒక క్యూరియాసిటీ ఉండేదన్నమాట. దాని ఫ్రెండ్ అంటాడు, ఇలాంటి ప్రయత్నాలు ఏమి ప్రయోజనం ఉండదు, ల్యాబుల్లో చేసేది కాదు ఇది, ఇది అసలు మనకు అందదు, మనకు అవగాహన అవ్వదు, ఇదంతా ఉదాశ్రమ అంటాడు. మరి ఎలా కనుక్కోవడం, ఈ ప్రాణశక్తిని పుట్టించడం అన్న విషయం ఎలా కనుక్కోవాలి అంటే, మా నాన్నగారు ఒక గురువు గారి దగ్గరికి వెళ్తారు, ఆయనకి 104 సంవత్సరాలు, ఆయన దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. వెంటనే ఇమీడియట్ గా ఫిలిప్లో ఉన్న తపన ఏం చేస్తుందంటే ఆ గురువు దగ్గరికి తీసుకెళ్తుంది. గురువు ఇతన్ని చూడగానే, నీవు ప్రాణశక్తి గురించి పరిశోధన చేస్తున్నావా అంటాడు. చెప్పడు చూడండి, ఫిలిప్ ఏం చెప్పకపోయినా కూడా వెంటనే గురువు ఇతన్ని చూడగానే చెప్తాడు. గురువు ఈ ఫిలిప్ ఆశ్చర్యపోతాడు. అప్పుడు వెంటనే ఏం చేస్తాడంటే ఆ గురువు ఒక అతను ఎదురుకుండానే, ఫిలిప్ ఎదురుకుండానే ఒక నడుస్తున్న ఒక చీమో దోమ ఏదో సంథింగ్ దాన్ని ఫట్టమని కొడతాడు, అది చచ్చిపోతుంది. అయ్యో నా వలన ఆ ప్రాణిని చనిపోయింది అని బాధపడుతుంటే మళ్ళీ ఏదో మంత్రం చేసి బతికించేస్తాడు గురువు, ఆ సెకండ్స్ లో అన్నమాట. ఇది చూసేసరికి అతనికి ఆశ్చర్యం వేసేస్తుంది. చాలా ఆశ్చర్యం వేసేసి ఆ గురువు మీద నమ్మకం కూడా కలుగుతుందన్నమాట. కలిగితే అప్పుడు గురువు చెప్తాడు, స్వామి, ఫిలిప్ అంటాడు, స్వామి మీరు ఒక చమత్కారం చేశారా అని అడుగుతాడు. అంటే ఇది చమత్కారమే కదా మరి, ఇలా చంపేసి అలా మంత్రం వేసి బతికించేశాడంటే అది ఒక చమత్కారం. అంటే కాదు, ఇది కూడా ఒక శాస్త్రీయమైన చమత్కారమే అన్నట్టు గురువు. అంటూ ముందు నువ్వు బాగా చదువుకో, అంటే ఇలాంటి వాటి గురించి అనవసరంగా ఎడ్యుకేషన్ పాడు చేసుకోకు, బాగా చదువుకో, నీకు నిజమైన గొప్ప సద్గురువు దర్శనం కలుగుతుందని ఆశీర్వదించాట గురువు. అంటే అప్పుడే ఒక విత్తనం పడిపోయింది. ఆ గురువు ఏం చెప్తున్నాడు, ఇలాంటి వాటి గురించి నువ్వు దీని మీద పెట్టకు దృష్టి, నీ చదువేంటో ముందు అది కంప్లీట్ చేసుకో. గురువు దర్శనానికి నువ్వు అర్హుడివి కాబట్టి ఆ గురువు దర్శనం అవుతుంది కనుక ముందు చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టు అని చెప్పాట. ఓ సంవత్సరం తర్వాత ఫిలిప్ ఏం చేశాడంటే ఇంగ్లాండ్ నుండి టిబెట్కి వెళ్ళాట. అప్పుడు అతనికి గురువు గుర్తుకొచ్చాడు. ఎస్, నేను టిబెట్లోనే కదా ఈ గురువుని కలిశాను, ఆయన ఎలా ఉన్నారో చూద్దామని చెప్పి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తాడు. ఆయన ఏంటంటే ఆఖరి గడియల్లో ఉంటాడట. చూడగానే ఫిలిప్ని గుర్తుపట్టి ఏం చెప్తాడంటే, ఈసారి నీ గురువులకు గురువైన సద్గురువుని కలుసుకుంటావు అన్నట్ట. చూడండి, అంటే అంటూ పైగా ఒక చిన్న క్లూ కూడా ఇచ్చాట. నువ్వు భారతదేశంలో పూనా నగరం వెళ్ళు, అక్కడ నీకు సద్గురువు దర్శనం అవుతుంది అని. ఫిలిప్కి అసలే చాలా తపనుంది, ఒక సద్గురువుని కలవాలి, అసలు ఈ ప్రాణశక్తి ఏంటి ఇవన్నీ కనుక్కోవాలని చాలా క్యూరియాసిటీ ఉండడం వల్ల వెంటనే అతను ఈ గురువు గారి ఆర్డర్ ప్రకారం ఈ సద్గురువుని గాలించడం కోసం అతను ఏం చేస్తాడంటే పూనాకు వస్తాడు. చాలా మందిని కలుసుకుంటాడు. అందరూ కూడా భారతదేశంలో చాలా మంది దొంగ సాధువులు ఉంటారు, మోసపోతావు, డబ్బు పోతావు, ఎందుకు వచ్చిన తలనొప్పి, నువ్వు వెళ్ళిపో వెనక్కి అంటారు. అయినా సరే పాపం చాలా వెతుకుతాడు, కానీ ఎవ్వరి మీద గురి కుదరదు ఇతనికి. ఇంకెందుకు అనవసరం టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి తిరిగి వెళ్ళిపోదామని చెప్పి హోటల్ రూమ్కి వస్తాడనమాట. ఇతను హోటల్ రూమ్కి వచ్చేసరికి చాలా విసుగ్గా ఉంటాడు. ఎందుకంటే అనుకున్న పని జరగలేదు కదా, అసలేను గురువుని కలవలేదు, ఆ గురువేమో గురువుని కలుస్తానని చెప్పాడు, అది జరగలేదు. రాత్రి 9 గంటల ప్రాంతంలో అతను హోటల్లో పడుకుని ఉంటే అండి, ఒక తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తుంది ఫిలిప్కి. ఎవరో ఒక వ్యక్తి వచ్చి హోటల్ మేనేజరు వచ్చి పిలుస్తాడు, మీకోసం ఎవరో మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, అతను ఏదో మీకు సందేశం ఇస్తాట అని. అంటే నేను ఎవరి సందేశాలు విన్ను, నాకు నిద్ర వస్తుంది అంటాడు. కాదు కాదని చెప్పి మళ్ళీ తలుపేస్తాడు. మళ్ళీ ఆ మేనేజర్ మళ్ళీ తలుపు కొట్టి, లేదు అర్జెంట్ సందేశం అంట మీకు ఇవ్వాలట అంటే తీస్తాడు తలుపు. అతను వచ్చిన వెంటనే అతను మండలి సభ్యుడండి, మెహర్ బాబా మండలి సభ్యుడు. అతను వస్తూనే మీ పేరు మిస్టర్ ఫిలిప్ కదా అంటాడు. ఆశ్చర్యపోతాడు. ఒక పరిచయం లేని వ్యక్తి అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టి మీరు ఫిలిప్ కదా అని అడిగితే అవును అయితే ఏంటి, ఇంకా విసుగ్గానే ఉన్నాడు. ఎందుకంటే అసలేంది గురువు దర్శనం అవ్వలేదనే ఇదిలో ఉన్నాడు. నేనేమీ చెప్పలేను కానీ నా పేరు ఎలా తెలిసిందని అడుగుతాడు. నేనేమీ చెప్పలేను కానీ నా గురువైన మెహర్ బాబా మిమ్మల్ని ఈ హోటల్లో కలిసి మీరు ఆయన్ను రేపు ఉదయం 9 గంటలకి ఈ కాగితంపై ఉన్న అడ్రస్లో ఇష్టమైతే కలవచ్చని చెప్పమన్నారని, ఇక నేను వెళ్తానని గుడ్ బై చెప్పేశాడు అతను. ఇంకేం మాట్లాడలే, బాబా ఏం చెప్పారో అదే చేస్తారని వాళ్ళు ఇంకా ఒక్కది కూడా పక్కకెళ్ళదు మండలి వాళ్ళు.
అయితే ఇతను ఆశ్చర్యం నుంచి ఇంకా తేరుకోలేదు. నా పేరెలా తెలిసింది? ఈ మెహర్ బాబా ఎవరు? నేనేంటి ఆ టైంలో కలవడం? ఇప్పటికే దొంగ సాధువులు అందరినీ కలిశాను. మళ్ళీ ఇంకో దొంగ సాధువా? అనుమానం వచ్చేస్తుంది దానికి. అతను ఒక్క నిమిషం ఉండండి, నా పేరెలా మీకెలా తెలిసింది అడిగాడు మండల్ని. అంటే మేనేజర్ అడిగి మాత్రం తెలుసుకోలేదు అన్నట్టు మండలి. చూడండి, అంటే మేనేజర్ని అడిగితే చెప్పేస్తాడు కదా ఫిలిప్ అని. మెహర్ బాబాయే మీ పేరు, మీరున్న ఈ హోటల్ పేరు చెప్పి నన్ను పంపించారు. మీరు ఆయన కోసం వెతకడానికే పూనా వచ్చారని ఆయనే చెప్పారు. మెహర్ బాబా సందేశాన్ని మీకు వినిపించాను. ఇక మీ ఇష్టం, వస్తారా రారా అన్నది మీ ఇష్టం. కానీ మేనేజర్ ద్వారా మాత్రం మేము ఎంక్వైరీ చేయలేదు, బాబాయే డైరెక్ట్గా మీ దగ్గరికి నన్ను పంపించారని చెప్పాడు మండలి సభ్యుడు. ఆ వచ్చిన వ్యక్తి అడ్రస్ కాగితాన్ని తీసుకోలేదు. ఇంకా అతను ఆశ్చర్యంలో ఉన్నాడు, నమ్మకంగా కూడా లేదు కదా, చేతికిచ్చిన కాగితాన్ని కూడా అందుకోలే, అంటే అడ్రస్ కాగితాన్ని. అందుకని ఆ మండలి సభ్యుడు ఏం చేస్తాడు, అక్కడ టేబుల్ ఉంటే ఆ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయాట. ఫిలిప్ ఇంకా ఆశ్చర్యంలో ఆలోచిస్తున్నాడు, మెహర్ బాబాను కలవడంలో తప్పేమీ లేదు, కానీ ఈ గురువులందరూ కపటత్వం ప్రదర్శిస్తారు. ఈ మెహర్ బాబాని కలుసుకోవడం వల్ల నేను కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో ఇలా సంశయంలో మనసులో బోల్డ్ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఈలోగా ఒక్క సెకండ్ అండి, అతను వెళ్తాడు, ఇతని మనసులో ఆలోచన వస్తుంది, వెంటనే అతని రూమ్లో ఫోన్ రింగ్ అవుతుంది. ఎత్తేసరికి ఏమనంటాడంటే, ఆ వచ్చిన వ్యక్తే ఫోన్లో మాట్లాడతాడు. ఏమని చెప్తాడంటే, ఎంత సెకండ్స్లో తండ్రి ఆ చర్యలు ఎలా ఉంటాయో అన్నది చూడు ఇక్కడ మనకి ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. ఆ వచ్చిన వ్యక్తే ఫోన్లో మాట్లాడుతూ, నా గురువైన మెహర్ బాబా యొక్క దివ్యత్వాన్ని మీరు అనుమానిస్తున్నారు కాబట్టి ఆయనను దర్శించడం వల్ల మీకేమీ ప్రయోజనం ఉండదని, అందువల్ల దర్శనం కోసం రేపు మీకు ఇచ్చిన అవకాశాన్ని రద్దు చేశామని, ఈ విషయాన్ని మీకు తెలియజేయమని ఇప్పుడే నాకు మెహర్ బాబా చెప్పారని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేశాట. ఫిలిప్ ఏం చెబుతున్నాడో కూడా వేచి చూడకుండా, ఇంకేం ఫిలిప్ నుంచి ఏ రెస్పాండ్ ఆశించకుండా వెంటనే ఫోన్ పెట్టేశాడు. అసలు అన్ని సెకండ్స్లో జరిగిపోతున్నాయి. ఫిలిప్కి చాలా బాధ అనిపించింది. అయ్యో, నా గురువు చెప్పిన గురువు ఇతనేనేమో, నేను అనవసరంగా ఇలా అనుకున్నానే అనుకున్నాడు. అతను చాలాసేపు అసలు తనను తను మామూలుగా అవలేకపోయాడు. తర్వాత కాసేపు కొంచెం శాంతించి, నేను మెహర్ బాబాను నిజంగానే శంకించాను కదా అప్పుడు అనిపించింది అతనికి. కాకపోతే ఇవన్నీ ఎలా తెలుసు? ఏమీ ఎక్కడో మారుమూల హోటల్లో ఉన్న ఇతన్ని మెహర్ బాబా డైరెక్ట్గా పంపించడం ఏంటి, కలవమనడం ఏంటి, అడ్రస్ ఇవ్వడం ఏంటి, మళ్ళీ వెంటనే మనసులో మాట తెలిసిపోయినట్లుగా నువ్వు రావక్కర్లేదని చెప్పి దర్శనాన్ని క్యాన్సిల్ చేయడం ఏంటి, ఇవన్నీ కూడా అతనికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. తన శిష్యుని ద్వారా గ్రహించి ఆయన నాకిచ్చిన అవకాశాన్ని రద్దు చేశారని చాలా బాధపడ్డాడు ఫిలిప్పు.
ఫిలిప్ మళ్ళీ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. నిద్రలో అతనికి ఒక వింత స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అతనికి టిబెట్లోని గురువు కనబడి, ఓ యువకుడా, నీ ఎడల జాలి పడుతున్నాను. నీకు నిజమైన సద్గురువును చూసే అవకాశం కలిగినా నీ సందేహాలతో దాన్ని పోగొట్టుకున్నావు అని అదృశ్యమయ్యాడు గురువు. ఫస్ట్ ఒక గురువును కలుసుకున్నాడు కదా టిబెట్లో, ఆ గురువు కల్లో కనిపించాట. అయ్యో, ఎంత ఎంత మూర్ఖుడివి నువ్వు, నిజమైన సద్గురువు ఎదురు పడితే నువ్వే అవకాశాన్ని ఎందుకు జారవిడుచుకుంటావు అని చెప్పి హెచ్చరించినట్లుగా అనిపించట. వెంటనే మెలకువ వచ్చేసింది. ఇంకా అవకాశం ఈ రద్దు చేయబడినా కూడా, బాబా వద్దని అన్నా కూడా బాబాని ఎలాగైనా దర్శించాలనే దాంతో అతను వెంటనే అడ్రస్ ఉంది కదా, ఆ కాగితం పట్టుకుని పొద్దున్న 8 గంటలకల్లా బండ్ గార్డెన్ రోడ్లో గురుప్రసాద్ అనే భవనం ముందుకు చేరుకున్నట్ట ఫిలిప్. అప్పుడు అప్పటికే వందల సంఖ్యలో జనం గేటు దగ్గర వెయిట్ చేయడం, కొద్దిసేపు బాబా బ్యాడ్జ్ ధరించిన ఒక అమెరికన్ గేట్ అతను గేట్ దగ్గరికి వచ్చి పర్టికులర్గా ఇంత వందల మంది బాబా దర్శనం కోసం వెయిట్ చేస్తుంటేటండి, ఒక అమెరికన్ అతను వచ్చి మాత్రం ఫిలిప్ ఎవరు అని అడిగటండి. అసలు బాబా కమాల్ ఎలా ఉంటుందో చూడండి. రద్దు చేసేసానని చెప్పిన బాబా పర్వాలేదు, రద్దు చేసినా దూరం నుండైనా బాబాని దర్శించుకుంటాననే ఆతురతో వచ్చిన ఇతన్ని ఆ వందల మందిలో ఎవరు నన్ను గుర్తిస్తారు, అసలు నేను ఎవరికి తెలుసు ఇక్కడ అని అనుకుంటూ ఉంటే ఒక అమెరికన్ అతను వచ్చి ఫిలిప్ ఎవరు అని అడిగట. నేనేం చెప్పి ఫిలిప్ గేటు వద్దకు వెళ్ళడం, ఆ లోపలికి రమ్మంటూ గేటును కొంచెం తెరిచారట. అందరికీ లోపలికి వచ్చేస్తారని అతను ఒక్కడిని లోపలికి పిలిపించి, ఉండండి ముందు నా టాక్సీ డ్రైవర్కి డబ్బులు ఇచ్చేసి వస్తాను అన్నాడు ఫిలిప్. చూడండి ఇక్కడ అంటే సర్వజ్ఞుడు అనడానికి ప్రతి సెకను అతని బాబా అబ్జర్వేషన్లో ఉన్నాడు అతను. నేను టాక్సీ డ్రైవర్కి డబ్బులు ఇచ్చేసి వస్తాను ఫిలిప్ వెనక్కి తిరిగితే అమెరికన్ అతను అన్నట్టండి, మీరెలా డబ్బిస్తారు, ఎందుకంటే నన్ను డబ్బు తీసుకుని వెంటనే వెళ్ళి మీ ట్యాక్సీ వానికి డబ్బు ఇవ్వమని మీరు మీ పర్సు హోటల్ రూమ్లో మరిచారని బాబా నాకు చెప్పారు అన్నట్టండి ఆ అమెరికా అతను. మీరెలా డబ్బులు ఇస్తారు, మీ దగ్గర పర్సు లేదు కదా, మీరు హోటల్ రూమ్లో మర్చిపోయారని బాబా చెప్పారు. ఇవన్నీ అసలు ఎంత షాకింగ్గా, ఎంత ఫిలిప్ని బాబా దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నారన్నది ఆయన సర్వజ్ఞతకి ఇవన్నీ కూడా నిదర్శనాలు. దానితో ఫిలిప్పు కంగు తిన్నాడు. జేబులో తడిమి చూసుకుంటే నిజంగానే తన పర్సు మర్చి వచ్చాడు. జేబులో డబ్బులు లేవు. పర్సు టేబుల్పై పెట్టి తొందరలో మర్చిపోయానేమో అనుకున్నాడు. ఫిలిప్పు పిలవడానికి వచ్చిన ఆ అమెరికన్ వ్యక్తి కారు అద్దెను ఆ డ్రైవర్కి చెల్లించి ఆ ఫిలిప్ని లోపలికి తీసుకుని వెళ్ళాడు. వచ్చిన వారందరినీ దర్శనం కోసం 5 నిమిషాలు ఆగమన్నారు. కానీ ఫిలిప్ మనసు లోపల ఎంతో ఆతృత, బాబాను ఎప్పుడు కలుసుకుంటానా అనే తొందరలో ఉన్నాడు అతను. అతనిని లోపలికి తీసుకుని వెళ్ళిన అమెరికన్ను ఇలా అన్నాడు, చూడండి, బాబా నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, ఆయన అవతారుడు కనుక ఆయనకు అన్నీ తెలుసు. నువ్వు ఆయనను దర్శించాలనుకుంటున్నావా లేక ఇంకా ఆయన దివ్యత్వాన్ని సందేహిస్తూ ఉన్నావా అడిగాడు అమెరికా అతను. అడిగితే ఫిలిప్ అన్నట్ట, ఆయన్ని చూడడానికే నేను చచ్చిపోతున్నంత తపనతో ఉన్నాను. అంతేకాదు నన్ను క్షమించమని వేడుకుంటాను అన్నట. బాబు కాదు, ఆయన దివ్యత్వాన్ని పరీక్షించడం కాదు, ఆ ముందు ఆయన చూసేయాలి, ఆయన చూసేసి క్షమాపణలు అడగాలి, ఎందుకంటే దొంగ గురువులతో పోల్చాడు కనుక అన్నట. అయితే నాతో లోనికి రాని, ఆయన ఆదేశాలు మనం సంతోషంగా పాటించాలి, ఎందుకు ఎందువల్ల అని ప్రశ్నించకూడదు, రండి లోపలికి అని చెప్పి అమెరికా అతను లోపలి తీసుకెళ్ళట. అలా మొట్టమొదటిసారిగా నేను బాబా దర్శనం చేసుకున్నాను. ఆ అనుభవాన్ని వర్ణనలు లేకుండా చెబుతూ ఆ ఫిలిప్ అంటాట, భగవంతుడు మానవ రూపధారి అయి వస్తే నా ఎదుట ఉన్న ఈ మెహర్ బాబా లాగానే ఉంటాడు అన్నట్ట. ఇంక చూసిన వెంటనే, బాబాని చూసిన వెంటనే గురువు అని కూడా అనలేదు చూడండి, సద్గురువు కోసం వచ్చాడు, భగవంతుడే దొరికేశాడు ఈయనకి. ఎస్, భగవంతుడు అనేవాడు మెహర్ బాబా ఉంటే ఇలాగే ఉంటాడు అనిపించింది. ఇటువంటి అద్భుత భావన బాబాను చూడగానే నాకు కలిగింది అన్నాడు ఫిలిప్పు. మెహర్ బాబా చిరునవ్వుతో అతనితో ఇలా అన్నారు, ఫిలిప్, నీవు నాకు ప్రియమైన వాడవు, రా వచ్చి ఆలింగనం చేసుకో అన్నారు బాబా. ఫిలిప్పు బాబా వద్దకు వెళ్ళి ఆయన ఒడిలో వాలగానే శాంతి ప్రేమల స్వర్గధామమే అయిన ఆయన హృదయ ధామంలో విశ్రాంతి పొందుతున్నట్లు భావించాడు. కొద్ది క్షణాల తర్వాత ఇరిచి ద్వారా అతనికి బాబా ఇలా వివరించారు. బుద్ధావతార కాలం నుండి బాబా అతన్ని ప్రేమిస్తున్నారని, అందుకే అతను టిబెట్లోని బౌద్ధ సన్యాసి వద్దకు వెళ్ళాడని, అతడే ఫిలిప్కి మొదటి గురువని, ఎప్పుడూ అతన్ని గౌరవించమని, అతడి శరీరం వదిలి మెహర్ బాబాలో విశ్రాంతి గైకొన్నాడని చెప్పాడు బాబా ఇరిచి ద్వారా. అంటే ఆ బుద్ధావతారం నుంచి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నాకు తెలుసు, అందుకే నువ్వు బౌద్ధ సన్యాసిని ముందు కలిసావు కనుక అతనే నీ గురువు, ముందు అతని గౌరవాన్ని అలాగే ఉంచుకో. మెహర్ బాబా దగ్గరికి వచ్చినందుకు చాలా సంతోషం, బాబా కూడా సంతోషించారని చెప్పడం, ఇవన్నీ బాబా సౌజన్యం చేసి ఇది చెప్పాట. అతడు మిగతా వారితో కలిసి అల్పాహారం తీసుకుని మళ్ళీ వెళ్ళి బాబా ఆదేశానుసారం బాబా పాదాల వద్ద కూర్చున్నాడు. మధుసూదన్ బృందం భజనలు పాడుతుండగా వాటి అర్థాన్ని అతనికి స్పష్టంగా చెప్పారు బాబా. ఎదురు ప్రశ్నించకుండా చెప్పింది చేస్తే చాలా సంతృప్తి చెంది సంతోషిస్తానని బాబా సూచించారు ఫిలిప్కి. వెంటనే ఫిలిప్ని పిలిచి బాబా ఇంకా ఇలా చెప్పారు, వచ్చి నన్ను ముద్దు పెట్టుకో అంటే వెళ్ళిపోదాం అనుకున్న అతన్ని వెనక్కి పిలిచారట బాబా. వచ్చి నన్ను ముద్దు పెట్టుకో, వెంటనే రైల్లో బొంబాయికి వెళ్ళి అక్కడి నుండి నిన్న రాత్రి నీవు నిర్ణయించుకున్నట్లుగా వెళ్ళిపో అంటే వెళ్ళిపోదాం అనుకున్నాడు తిరిగి తన టిబెట్ ఎక్కడికో, అందుకని బాబా అన్నట్ట వెళ్ళిపోతున్నావు కనుక నన్ను ముద్దు పెట్టుకో, ఈ 2 రోజుల్లో నువ్వు అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడ నీ ప్లేస్కి వెళ్ళిపోవాలి అన్నట్ట. కానీ అతనికి ఇష్టం లేదు, బాబాని వదిలి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. అది ఒక చాలా బాధాకరంగా అనిపించి, కానీ బాబాకి విధేయుడై ఉండాలి కదా! అందుకని బాబా చెప్పినట్లుగానే బాబాని ముద్దు పెట్టుకుని అతను ఆ ఊరు వెళ్ళిపోయాటండి. ఎందుకు బాబా అంత ఆర్డర్స్ వేశారు అంటే, 2 రోజులకు తర్వాత అతను జాయిన్ అయితే కనుక ఉద్యోగం పోయి ఇంకో అతను కొత్త అతను జాయిన్ అయిపోతాడనమాట. అది అతనికి నష్టం కాకుండా బాబా అతను వచ్చిన కోరిక తీరిపోయింది కనుక అందుకని బాబా వెంటనే తిరిగి వెళ్ళిపోమన్నారు. దానివల్ల అతని ఉద్యోగాన్ని కూడా బాబా సంరక్షించి అతన్ని తన ప్రేమలో తీసుకుని అతనికి ఆ దర్శన భాగ్యాన్ని ఇచ్చారు. అంటే అతను ఎంత ప్రిపేర్డ్ అయిన సోలు, వచ్చాక అతను ఎంత ఆనందాన్ని పొందాడు. బాబా యొక్క సర్వజ్ఞతను ప్రతి ఇంచి ఆ హోటల్ రూమ్ నుంచి స్టార్ట్ చేసి బాబా దర్శనం వరకు ప్రతి సంఘటన కూడా అతనికి మంచి అనుభూతులనే ఇచ్చాయి అని రాస్తున్నారు. అంటే మెహర్ బాబా సర్వజ్ఞుడు, మన జీవితాల్లో ఏం జరిగినా ఆయనకి తెలుస్తుంది అనడానికి ఇది ఒక చక్కని నిదర్శనం అండి. అంటే పరుసు అలా మర్చిపోయాడని బాబాకి ఎలా తెలిసింది? అతను టిబెట్ నుండి వచ్చి ఓ గురువు కోసం అన్వేషిస్తున్నాడని బాబాకి ఎలా తెలిసింది? ఆ హోటల్ రూము డైరెక్ట్ గా అతని దగ్గరికే వెళ్ళి అది ఇవ్వడం, ఇవన్నీ కూడా బాబా యొక్క సర్వజ్ఞతకి తార్కాణం. మరి ఇంకొక సంఘటన చెప్పేసి ముగించేసుకుందాం మనం. బాబా సర్వజ్ఞుడు అనడానికి అండి, అంటే ఎప్పుడంటే 68 ఆ టైంలో, అంటే ఇంకా శరీరం చాలించే ముందు రోజులన్నమాట. చాలా బాధగా బాడీ అంతా దాంతో చాలా బాధపడుతున్నారు బాబా. ప్రేమికుల నుంచి ఉత్తరాలు వచ్చేస్తున్నాయి. అప్పుడు బాబా ఏం చేస్తారంటే, నన్ను ఇబ్బంది పెట్టద్దు ఇరిచి, నువ్వే సమాధానాలు ఇచ్చేసే ఆ ఉత్తరాలకి అంట. ఇరిచి ఎలా ఇవ్వగలడు? ఈ కొత్త బాధ్యత ఇరిచిని చాలా ఇబ్బంది పెట్టింట. నాకేం తెలుస్తుంది బాబా అన్నాడు. కానీ బాబా ఆర్డర్ కదా, ఇస్తున్నాడు సమాధానాలు. కానీ అతనికి సంశయం ఉంది కదా, నేను ఇస్తే సమాధానం అది బాబా సమాధానం ఎలా అవుతుంది? ఇది ఒక సంశయం ఉంది. అందుకని బాబా ఏం చేశారంటే ఇరిచికి ఒక సందేశం పంపించారట. ఏమని? నేను ఏమీ తెలియనట్టు కనబడతాను కానీ నాకన్నీ తెలుసునని బాగా తెలుసుకో అని ఒక సందేశాన్ని ఇరిచికి పంపించారు. అంటే రాసేది ఇరిచి కాదు, అక్కడ బాబా రాయిస్తున్నారు సమాధానాలు. కానీ ఇరిచ్చామనుకుంటున్నాడు, నా సమాధానాలు బాబా సమాధానాలు ఎలా అవుతాయి అనుకున్నాడు. వెంటనే బాబా మెసేజ్ పంపించారు, నేను ఏమీ తెలియనట్టు కనబడతాను గాని నాకన్నీ తెలుసునని బాగా తెలుసుకో అని బాబా సందేశం ఇచ్చారు. ఆ సమయంలో ఇరిచి ఏం చేస్తున్నాడంటే, ఒక భర్త చనిపోయిన ఒక బాబా ప్రేమికురాలికి ఓదారుస్తూ ఉత్తరం రాస్తున్నాడు. అదేమైంది, పొరపాటున ఆవిడికి వెళ్ళవలసింది వేరే ఆవిడికి వెళ్ళిపోతుంది. దాంతో ఇరిచి చాలా గాబరా పడిపోతాడు. అంటే విడోకి వెళ్ళవలసింది ఒక మ్యారేజ్ అయిన ఆవిడ దగ్గరికి వెళితే, నీ భర్త చనిపోయినందుకు బాబా ధైర్యంగా ఉండమన్నారు, ఇలాంటి పదాలన్నీ వాడితో వెళ్ళిన ఉత్తరం ఇంకో ఆవిడకి వెళ్ళిపోయింది. దాంతో ఇరిచి చాలా కంగారు పడిపోయాట.
ఓ 2, 3 సంవత్సరాల తర్వాత ఆ ఉత్తరం అంటే వెళ్ళవలసిన ఆవిడ దగ్గరికెళ్ళకుండా వేరే ఆవిడ దగ్గరికెళ్ళింది చూసారా? ఆవిడే వచ్చింటండి ఇరిచి దగ్గరికి. కంగారు పడ్డాడు. ఇంక మరి బాబా ఇచ్చని వదిలేశాడు. 2, 3 ఇయర్స్ తర్వాత ఆవిడ బాబా ఇరిచి దగ్గరికొచ్చింట. వచ్చి మెహర్ బాబా ఎంత గొప్ప ప్రభువు అందుట. అంటూ ఎంత గొప్పవాడు నా ప్రభువు ప్రీతమ బాబా, మీ చేత ఆ ఉత్తరం రాయించారు చూసారా? ఆ సమయానికి నా భర్త ఆకస్మికంగా నన్ను విడిచి వెళ్ళిపోయాడు. చూడండి బాబాకి ఎంతలా తెలుసు. అంటే ఆ టైంకి ఆవిడ ఆ మనోవేదన తీర్చడం కోసం బాబాకి తెలుసు కనుక ముందే ఉత్తరం అందేసింది. అంటే ఆ సరిగ్గా ఆ టైంకి అందింది. నేను ఆ సమయానికి నా భర్త ఆకస్మికంగా నన్ను విడిచి వెళ్ళిపోయాడు. నేను నిండా విచారంలో మునిగి ఉన్నాను. ఇది ఎవరికీ తెలియదు. కానీ మీ ఉత్తరం వచ్చింది. బాబా ప్రేమ భరోసాతో నన్ను ఎంతగానో ఓదార్చింది ఆ ఉత్తరం అని చెప్పింట. అంటే మనం అనుకుంటాం మనమే పంపించేస్తాం, మనమే చేసేస్తాం అని. కానీ తండ్రికి అన్నీ తెలుసు కనుక ఎవరికి పంపాలో కరెక్ట్ అడ్రస్కే వెళ్ళింది అది. అది బాబా చర్య, ఇరిచి చేసిన చర్య కాదు. కానీ ఇరిచి గాబరా పడినా కూడా కరెక్ట్ అడ్రస్కే వెళ్ళింది, ఆవిడికి ధైర్యాన్ని ఇచ్చింది. అప్పుడు నాకు బాబా మాటలు గుర్తుకొచ్చాయి అంటున్నాడు ఇరిచి. నాకేమీ తెలియనట్టు కనబడినా నాకంతా తెలుసునని బాగా తెలుసుకో అని ఈ బాబా మాటలు గుర్తుకొచ్చాయి ఇరిచికి. అలా ఆయన సర్వజ్ఞత ప్రతి విషయంలోనండి, ప్రతి విషయంలో మండలందరికీ కూడా ఇలాంటి అనుభవాలు చాలా కోకొల్లలు. మండలిలో కూడా ఒకసారి ఇలాగే చాంజీ వంటలు చేస్తూ ఉంటాడు అండి. మెహర్ ఫోన్ చేస్తున్నాడు. వంటలు చేస్తూ ఉంటాడు కదా, ఒకసారి వంట సరిగ్గా చేయడమాట. బాబా చాలా కోపడిపోయి నా ప్రేమికులు చంపేస్తావా అంటాడు. అంటే పాపం ఆ మాటకి చాలా బాధపడతాడు. బాబాకి సంతోషాన్ని ఇవ్వని ఇంకా నా బతుకెందుకని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయి స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకుంటాడు. ఒక కత్తి తీసుకుని మెడ దగ్గర ఘాటు కూడా వేసేసుకుంటాడు. బాబా చప్పట్లు కొట్టి చాంజీ ఎక్కడున్నాడో పరిగెట్టుకు తీసుకురమ్మంటారు. అంటే బాబా క్లాపింగ్ కూడా రెండు మామూలుగా కొడితే సాధారణంగా, స్పీడ్గా కొడితే అర్జెంట్, అలా ఒక ఒక ఉంటాయన్నమాట. అది మండలికి తెలుసు. బాబా ఎప్పుడైతే స్పీడ్ క్లాపింగ్ కొట్టారో వెంటనే చాంజీ ఎక్కడున్నాడో గబగబా వెళ్తే స్టోర్ రూమ్ లో అప్పటికే చిన్న ఘాటు పెట్టేసుకుంటాడు. బాబా నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నారంటే లేదు లేదు తర్వాత వస్తాను, కాదు కాదు నువ్వు ఎలా ఉన్నావో అలా రమ్మన్నారంటే అప్పుడు చాంజీ బాబా దగ్గరికి వెళ్తే బాబా అంటారు, ఏం చేస్తున్నావు, తెలియనట్టే, ఏమీ తెలియనట్టే, అన్నీ తెలుసున్న తండ్రి. అంటే బాబా నాకు చాలా బాధ అనిపించింది, నిన్ను సంతోష పెట్టలేదు కదా, అందుకని నేను ఈ జీవితాన్ని వదిలేసుకుందాం అనుకుంటున్నానంటే బాబా అడుగుతారు, నువ్వు నాకు పూర్తి సమర్పణ అయ్యావా? ఎస్ బాబా, సర్వస్వం నువ్వే బాబా, నీకే అన్నీ అప్పగించేశాను. అయితే మరి నీ శరీరం, మరి ఈ శరీరం కూడా నాదే కదా, నీ కళ్ళు, నీ ముక్కు, నీ చెవి, నీ తల అన్నీ నావే కదా, నావైన దానిని హింసించడానికి నీకెక్కడ హక్కు ఉంది అంటారు బాబా.
అప్పుడు చాంజీ కాళ్ళ మీద పడి బాధపడితే అప్పుడు బాబా ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకుంటారు. అంటే సర్వజ్ఞుడు ఆయనకి తెలియదు అని మనం అనుకుంటాం, కానీ అంతటా అన్నిటా నిండై ఉన్నాడు అవతార్ మెహర్ బాబా అనే జ్ఞానంతోనే మనం ప్రార్థనలు చేయాలండి. ప్రార్థన అన్నది ఎందుకు బాబా ఇచ్చారు అంటే మాయలో పడిపోయి మనం ప్రతిదానికి బెంబేలు పడిపోతూ ఉంటాం, కంగారు పడిపోతూ ఉంటాం. అది ధైర్యాన్ని ఇస్తుందండి పరవర్ది గారు ప్రార్థన. అందుకే దాన్ని బాబా తన పేరు లేకుండా యూనివర్సల్ ప్రార్థన అని ఎందుకు అన్నారు అంటే, ప్రతి ప్రేమికుడు లేదా భక్తుడు ఏ దేవుణ్ణి పూజించినా ఈ ప్రార్థన చేసుకుంటే ధైర్యంతో జీవితంలో ఏమొచ్చినా కూడా నా తండ్రి అండ నాకుందనే ధైర్యంతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలడు అనే ఉద్దేశంతో ప్రతి పదాన్ని బాబా ఎంత అద్భుతంగా పరవర్ది గారు ప్రార్థన ఇచ్చారు అంటే, నిజంగా ప్రార్థన చేస్తే ఒక్కొక్కసారి ఒక పదం దగ్గర ఆగిపోతాం కూడా మనం. ఎందుకంటే ఆ అనుభూతి కలుగుతుంది మనకి. అంటే ఇన్నాళ్ళ నుంచి బాబా విషయాలు తెలుసుకుంటున్నాం, బాబా సంగతులు తెలుసుకుంటున్నాం, కొంత అయితే అవగాహన వస్తుంది మనకి. ఇంత కంగారు పడటం లేదు, ఇదివరకటంత కంగారు పడటం లేదు. ఓహో ఇది బాబా ఇచ్చా అని తీసుకోవడానికి అవకాశం కల్పిస్తోంది నీ ప్రార్థన మనకి. అలాగే నిరంతర నామస్మరణ, నాకన్నా కూడా నా నామస్మరణకి శక్తి ఉంది అన్నారు బాబా. కాబట్టి సర్వజ్ఞుడైనా, భగవంతుడైనా, దైవీ మానవుడైనా, సర్వోన్నతుడైన అవతార్ మెహర్ బాబా నీడలో ఉన్నాం కనుక సర్వము ఆయన దాటి ఏది వెళ్ళదు కనుక ఏది వచ్చినా కూడా తండ్రి నీ ఇచ్చ అనగలిగే స్థాయికి మనం ప్రేమికులందరం తయారవ్వాలని, దానికి ప్రభు కృప కూడా తోడవ్వాలని కోరుకుంటూ అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. పనిచేసి
జై బాబా అండి. మెహర్ బాబా సర్వజ్ఞుడు అనే విషయానికి రెండు ఉదంతాలు చెప్పారు. రెండు ఉదంతాలు కూడా చాలా బాగున్నాయి. రెండు కూడా యాప్ట్గా ఉన్నాయి బాబా సర్వజ్ఞత్వానికి. మంచి విషయాలు. కాకపోతే ఈ అవగాహన ఎవరికి కావాలో వాళ్ళకి కల్పించాల్సిన అవసరం లేదు. ఈ అవగాహన లేని వాళ్ళకి ఆయన ఇలాంటి ఇన్సిడెంట్స్ క్రియేట్ చేసి కల్పిస్తూ ఉంటాడు. కాకపోతే ఆయన హక్కును చేర్చుకోవాలి అనుకున్నట్లయితే ఎవరికైనా సరే ఆ అనుభూతులు కలిగిస్తాడు. ఆయన ఇచ్చ అలా ఉంది. అలాగే ఆ సైంటిస్ట్ ఫిలిప్స్ కూడా మంచి లక్కీ సోల్ ఆయన. ఆ విధంగా అవతార పురుషుని కలుసుకున్నాడు. సరే, ఆయన రీసెర్చ్ గురించి మనకి పూర్తిగా ఇంకా తర్వాత విషయాలు మనకు తెలియదు. మరి ప్రాణవాయువు గురించి ఏం కనుక్కున్నాడు అనే విషయం మనకు తెలియదు అనుకోండి. ఓకే, మంచి విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు. ఇప్పుడు సంకీర్తన కార్యక్రమంలో కనక మహాలక్ష్మి గారు ఉన్నారా? మీరు ఒక పాట పాడండి. తర్వాత ఉమారాణి గారు ఒక పాట పాడతారు. ఆయన వీళ్ళు లేడు, ఆయన ప్రకాశం గారు వెళ్ళిపోయాడు.
జై బాబా అండి. పాడుతున్నారా?
జై మెహర్ బాబా సార్, చిన్న అనౌన్స్మెంట్ సార్.
చెప్పండి.
నా గుంటూరు బాబా ప్రేమికులు <clears throat> Subbarao marketing డిప్యూటీగా చేసి రిటైర్ అయ్యారు. గుంటూరులో పాటలు రాసుకుని పాటలు పాడుతూ ఉంటారు సార్, మేము తెలుసు ఆయన.
అవునవునవును.
ఆయన ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు బాబా చేరారు.
అయ్యో!
ఇవాళ. జై మెహర్ బాబా.
అలా.
మౌనంలో ఆయన బాబా ఎందుగల ఆయన ప్రేమను తలుచుకుంటూ మౌనంలో.